హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ రెసిపీ వచ్చేసి టమాటో ఎగ్ కర్రీ అండి. చాలా బాగుంటుంది. చపాతీ, రైస్ దేంట్లోకైనా కూడా. లేట్ చేయకుండా అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. Two three tablespoon oil అయితే వేసుకున్నాను. ముందుగా ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని ఇలా ఆమ్లెట్ లాగా అయితే వేసుకోవాలి. ఇంకా మీరు కర్రీని బట్టి ఆమ్లెట్స్ అయితే వేసుకోండి. హై ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఆమ్లెట్ మంచిగా రావాలి నీట్గా అంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది ఆమ్లెట్స్కి అయితే. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టాను. టూ మినిట్స్ అయితే మూత తీసి చూస్తే ఆమ్లెట్ అయితే వన్ సైడ్ అయితే కాలిపోయింది. ఇంకా నెక్స్ట్ టర్న్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఒక ఫోర్ టు ఫైవ్ వరకు అయితే పీసెస్ లాగా చేసుకుంటున్నాను. ఇక్కడ టర్న్ చేస్తున్నాను. మిగతావన్నీ కూడా మళ్ళీ ఒకసారి టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాతనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వేసుకున్న ఎగ్గులు అయితే పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం ఆనియన్స్ కూడా వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత పసుపు అనేది యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు అన్ని కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ముందుగా అయితే నేను ఇక్కడ టమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. సిక్స్ టు సెవెన్ వరకు అయితే టమాటోస్ కట్ చేసుకున్నాను సన్నగా. ఇప్పుడు దాని మీదనే సాల్ట్, కారం అయితే యాడ్ చేస్తున్నాను, వన్ వన్ టేబుల్ స్పూన్. ఇంకా టమాటోస్ వేసుకున్న తర్వాత అస్సలు కలపకూడదు, మనం ఇలానే మూత పెట్టాలి. ఒక టూ మినిట్స్ మాత్రం లో ఫ్లేమ్ మీద పెట్టి మాత్రం ఉడికించుకోండి. టమాటోస్ కూడా బాగా సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడైతే ఒక్కసారి కలుపుకుంటున్నాను. టమాటాలో నుండి కూడా ఎక్కువ వాటర్ వచ్చాయి. పుల్లని టమాటాలు ఇవి నేను తీసుకున్నవి మాత్రం చాలా బాగా ఉడికిపోయాయి సాఫ్ట్గా కూడా. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, టమాటోస్ అయితే మంచిగా ఉడికిపోయింది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆమ్లెట్స్ అన్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే టమాటోస్లో కూడా వేసుకోండి. బట్ ఇలా నేను ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో చాలా మంది ఇలా కూడా ఇష్టపడుతూ ఉంటారు. నాకైతే ఇలా ఇష్టం చేసుకోవడం, అందుకని నేను ముందుగా ఆమ్లెట్లు అయితే వేసుకున్నాను. ఇంకా ఆమ్లెట్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ మాత్రం మళ్ళీ ఉడికించుకున్నాను. ఆమ్లెట్స్కి అయితే ఉప్పు కారం అంతా కూడా బాగా పడుతుంది. లాస్ట్ ఫైనల్గా అయితే ధనియా పౌడర్, గరం మసాలా వేసుకున్నాను. కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకొని జస్ట్ ఒక టెన్ సెకండ్స్ అలా పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన టమాటో ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్ సైతం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను టమాటో ఎగ్ కర్రీ. ఇది చపాతీ, రైస్ దేంట్లోకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.